గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్ సిలబస్లోను పేపర్లోను మనం చూస్తూ ఉంటాం. State politics, Indian politics, world politics అని రకరకాల సబ్జెక్ట్స్, చాప్టర్స్ ఉంటుంటాయి. అలాగా ఇండియాలో మన రాజకీయాల్లో వింతలు విడ్డూరాలు చాలా ఫ్రీక్వెంట్గా అలవోకగా జరిగే రాష్ట్రం ఇది. కొన్ని ఇన్స్టెన్సెస్, ఇన్సిడెంట్స్ నేను చెప్తా, అవి ఎక్కడ జరిగాయో, జరుగుతున్నాయో, అసలు అంతకుముందు ఎక్కడైనా అలాంటి పరిణామాలు జరిగిన చరిత్ర ఉందా అనే సమాధానం మీకు తెలిస్తే చెప్పండి. వర్తమాన రాజకీయాల మీద, కరెంట్ అఫైర్స్ మీద అవగాహన ఉండి అన్ని వైపుల నుంచి ఆలోచించగలిగే ఓపిక ఉంటే మాత్రమే అటెంప్ట్ చేయండి. అలా కాకుండా వన్ సైడెడ్గా ఉండి కళ్ళకు గంతలు కట్టుకున్నట్టుగా ఆలోచించే వాళ్ళు ఇలాంటివి అటెంప్ట్ చేయకపోవటమే బెటర్. ఇది నా రిక్వెస్ట్. దసరా సీజన్ కదా, పది అవతారాల్లాగా ఒక పది క్వశ్చన్స్ ఉన్నాయి. మరి వీటిలో ఎన్నిటికి సమాధానం మీరు చెప్పగలరో చూద్దామా? This is key talks. First question, విద్య, వైద్యం లాంటి ప్రాథమిక కర్తవ్యాల్ని కూడా దులిపేసుకుంటూ పీపీపీ డుమ్ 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 లాంటి కొత్త కొత్త మోడల్స్ తీసుకొచ్చి ఎదురుదాడి చేసి బుల్డోజ్ చేసే విధానాలు ఏ రాష్ట్రంలో అమలవుతున్నాయి? ఇంతకుముందు ఎప్పుడైనా ఇంత భారీ స్థాయిలో పీపీపీ డుమ్ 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 ఎక్కడన్నా వినపడిందా? సమాధానం తెలిస్తే చెప్పండి. ఇక రెండోది, పదిహేను పదహారు నెలల్లోనే లక్ష ఎనభై వేల కోట్లకు పైగా అప్పులు చేసేశారు అని విపక్షాలు ఓ పక్కన గోలెత్తిపోతూ ఉండగా, వేల కోట్ల పనులు ఒక ప్రాంతంలో మొదలుపెట్టాము అని మనమే భారీ స్థాయిలో పునఃప్రారంభోత్సవాలు కూడా చేస్తూ కనీసం నాలుగైదు వేల కోట్లు ప్రజారోగ్యం మీద, పేద విద్యార్థులు చదువుకునే కాలేజీల మీద ఖర్చు పెట్టలేము అని చాలా అసమతౌల్యమైన ఇంబ్యాలెన్స్డ్ ప్రచారాలు, వాదనలు ఏకకాలంలో చేస్తున్న రాష్ట్రం ఏది? అంటే ఓ పక్కన ఒక చోటే వేల కోట్లు ఖర్చు పెట్టి అద్భుతాలు కడతామని చెప్తాము, ఇంకొక చోట మాత్రం తరతరాలకి పనికొచ్చే కాలేజీల మీద నాలుగు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేము అని చెప్తూ ఉంటాం. ఇంత ఇంబ్యాలెన్స్ ఎక్కడుంది? ఇక మూడోది, విధానపరమైన విషయాల్లో కాంట్రడిక్షన్. ఓ పక్కన ప్రత్యర్థుల మీద కేసులు బనాయించి దర్యాప్తులు చేస్తూ కుంభకోణం జరిగింది మద్యంలో అని ప్రచారం చేస్తూ, ఇంకో పక్కన ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు తెరిచి మద్యం అమ్మకాలని విచ్చలవిడి చేసి ఏరులై పారిస్తున్న తీరు ఎవరిది? ఇది చాలా చిత్రమైన కాంట్రాస్ట్, టాక్టికల్ కాంట్రాస్ట్. ఓ పక్కన వాళ్ళ మీద కేసులు విచారణలు ఉంటాయి, ఇంకో పక్కన బెల్ట్ షాపులు విచ్చలవిడిగా తెరుచుకుని ఉంటాయి. ఎవరైనా సరే బెల్ట్ షాపులు ఇన్ని తెరిచారేంటి, ఇది దుర్మార్గం అని అంటే కనుక వాళ్ళ మీద విచారణ జరుగుతుంది కాబట్టి వాళ్ళు బెల్ట్ షాపులని డైవర్ట్ చేస్తున్నారు అని జనానికి ముసిగేసే ప్రయత్నం ఇది. ఇలాంటి టాక్టిక్స్ ఎక్కడ అమలవుతున్నాయి మీకు తెలుసా? తెలిస్తే సమాధానం చెప్పండి. ఇక నాలుగోది, అసలు విద్యా వ్యవస్థను మొత్తం సంస్కరించేశాము, అద్భుతాలు జరిగిపోయాయి అని ప్రచారం చేసుకుంటూ ఇక పశువుల కోసం హాస్టల్స్ పెడతాము అనే చిత్రమైన ప్రకటనలు చేసే ప్రభుత్వ ఏలుబడి ఎక్కడుంది? పశువుల హాస్టల్ అనే కాన్సెప్ట్ వినడానికే చాలా రోమాలు నిక్కబొడుచుకునేలాగా, ఒళ్ళు జలధరించేలాగా ఉంది కదా. మరి అంత స్పెషాలిటీ ఏ రాష్ట్రానికి ఉంది చెప్పండి చూద్దాం. ఇక ఐదోది, దేవుడికి సంబంధించిన విషయాలు కూడా రాజకీయంలో నిరంతరం నలుగుతూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపేశారు లాంటి ఆరోపణలు చేసి కోర్టులతో చీవాట్లు తిన్న చరిత్ర ఎవరిది? ఆ చరిత్ర పూర్తిగా బయటికి తెలియకుండా మీడియా అడ్డుపడుతుంది కాబట్టి ఉల్టా హుండీ డబ్బులు కొట్టేశారు నిందారోపణలు చేస్తూ రాజకీయాలు నడుపుతున్న జమానా ఎక్కడ ఉంది? అసలు దేవుడి చుట్టూ రాజకీయం ఎందుకు నడుస్తూ ఉంటుంది? దేశవ్యాప్తంగా భక్తి గురించి, ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు, యాత్రలు చేసేవాళ్ళు ఇలాంటి విషయాల్లో కిమ్మనకుండా ఎందుకుంటారు? ఓ పక్కన జంతువుల కొవ్వు విషయంలో సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టడం చూసాం. అయినా కానీ కొత్త కొత్త ఉదాహరణలు, కేసులు, అశుద్ధంలో విగ్రహాలు పడ్డాయి అంటే అది శనీశ్వరుడు విగ్రహం అని చెప్పడం లాంటివి ఎక్కడ కనపడుతూ ఉంటాయి? శనీశ్వరుడు విగ్రహం అయితే మాత్రం అశుద్ధంలో పడవచ్చునా ఆధ్యాత్మిక క్షేత్రంలో? ఇలాంటి వాదనలు ఎక్కడ వస్తూ ఉంటాయి? ఇలాంటి రాజకీయం నడిపేది ఎవరు? తెలిస్తే గనక సమాధానం ప్లీజ్ do share. ఆ తర్వాత మూడున్నరేళ్లలోనే పేదరికాన్ని రూపుమాపేస్తాం, మా దగ్గర మంత్రదండ ఉంది అని ఆశ్చర్యపోండి, షాక్ అవ్వండి, ఇంకేమైనా అయిపోండి, మాకు సంబంధం లేదు, ప్రచారం మాత్రం చేసేస్తాం అని భారీ స్థాయి కాన్వాస్ రెడీ చేసుకున్నది ఎవరు? ఏ దేశం కానీ ఏ చిన్న రాష్ట్రం కానీ పేదరికాన్ని మూడున్నరేళ్లలోనో ఐదేళ్లలోనో కాదు పదేళ్లలోనో రూపుమాపిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? కార్ల్ మార్క్స్ విధానాలను అనుసరించినా కూడా, కార్ల్ మార్క్సే స్వయంగా వచ్చినా కూడా ఆ పని చేయలేడు కదా. కానీ మనం ఇలాంటి రేషనాలిటీని, రియాలిటీని వదిలేసి అలాంటి ప్రచారాలు ఎక్కడ వింటామో తెలిస్తే మీరు ప్లీజ్ do share. ఆ తర్వాత జాతీయ ప్రాజెక్టులు రాష్ట్రానికి జీవధార, జీవనాధారం అనుకున్న ప్రాజెక్టుల విషయంలో కూడా నిరంతరం రాజకీయాలు, ఎలిగేషన్స్, సినిమా చూపిస్తానే ప్రొజెక్షన్స్ పరస్పరం రెండు వైపుల నుంచి జరుగుతూ అసలు విషయాలను మాత్రం పక్కదోవ పట్టించే టాక్టిక్స్ ప్లే చేసేది ఎవరు? నిధులు దుర్వినియోగం అయిపోయాయని చెప్తూ ఉంటాము. ప్రాజెక్ట్ ఐదేళ్లు కాదు పదేళ్లు వెనకెళ్ళిపోయింది, పదిహేను ఏళ్ళు పడుతుందేమో పూర్తి కావడానికి అని ప్రకటనలు చేస్తూ ఉంటాము. కానీ కాంట్రాక్టర్లు మాత్రం కొనసాగిస్తూ ఉంటాము. మరి సరైన విధానాలు లేనప్పుడు, పర్ఫార్మెన్స్ పరి సరిగ్గా లేనప్పుడు కాంట్రాక్టర్ల మీద చర్యలు ఎందుకు తీసుకోము అంటే మాత్రం సమాధానం ఉండదు. రెజీమ్స్ మారుతూ ఉంటాయి కానీ కాంట్రాక్టర్లు మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటారు, ఆరోపణలు కొనసాగుతూ ఉంటాయి. అంటే కట్టేవాళ్ళు కట్టించుకునే వాళ్ళు బాగానే ఉంటారనమాట. కట్టడం పూర్తి కాదు కాబట్టి జనం నష్టపోతూ ఉంటారు. కానీ రాజకీయం మాత్రం రెండు వైపులా కొట్లాడుతూ ఉంటుంది, రాష్ట్రం గొంతెండి చూస్తూ ఉంటుంది. ఇలాంటి రాజకీయానికి బాధ్యులు ఎవరు? అలాంటి ఇన్సిడెంట్ రీసెంట్గా మీరు ఏం చూశారు? తెలిస్తే సమాధానం చెప్పండి. ఏ పంట సీజన్ వచ్చినా కామన్గా ఒక సీన్ కనపడుతూ ఉంటుంది. గిట్టుబాటు ధర లేదని గగ్గోలు పెట్టడము, కొనే నాథుడెవడు లేడు అంటూ నెత్తి బాదుకుంటూ పంట రోడ్డు పాలు చేసిపోవడం కనపడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళని ఆదుకునేందుకు ఒక విధానం తీసుకురావడం కానీ, లేదంటే గనక సీజన్కి ముందే కళ్ళు తెరిచి చర్యలు తీసుకునే సమర్థత కానీ లేకపోగా ఇదంతా రాజకీయము, కావాలనే ఇలా రోడ్ల మీద పోస్తున్నారు అంటూ రైతు గోడుని కూడా రాజకీయం చేసే విధానాలు, ఎద్దు ఏడ్చే వ్యవసాయం అంటారు కదా, అట్లాంటి పరిస్థితులు పదే పదే రిపీట్ అవుతున్న పరిస్థితులు ఎక్కడున్నాయి? ఎవరి వల్ల జరుగుతున్నాయి ఇట్లా తెలిస్తే సమాధానం చెప్పండి. ఎరువుల విషయంలో కొట్లాడుకోవటము, ఎదురు చూడడము, దొరుకుతుందో లేదో అంటూ గుండె బేజారైపోయి రైతులు అల్లాడే సిచ్యువేషన్ నా చిన్నప్పుడు మా పల్లెటూళ్ళలో చూసిన జ్ఞాపకం. సైకిళ్ళ మీద ముందొక మూట వెనకో మూట వేసుకొచ్చి రైతులు తరచుగా కనపడుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆ హడావిడి ఆ రోజుల్లో అలా ఉండేది. ఈ మధ్యకాలంలో అలాంటి సన్నివేశాలు మళ్ళీ రిపీట్ చేయటమే కాదు, జనం గోలెత్తిపోయి ఇలా ఎందుకు జరుగుతుంది, బ్లాక్ మార్కెట్లో డబ్బులు వసూలు చేస్తున్నారు మా దగ్గర అని అంటే ఎదురు దాడి చేసి వార్నింగ్లు ఇవ్వడం ఓ ఎత్తు అయితే, అసలు ఎరువే వేయకపోతే కనుక నీకు ప్రోత్సాహం ఇస్తా, ఎదురు డబ్బులు ఇస్తా అని చాలా కన్ఫ్యూజ్ చేసే ప్రచారాలు, గిమ్మిక్స్ ప్లే చేసేది ఎవరు అంటే, ఎరువు అడిగితేనేమో రాజకీయం అని గోల్ చేస్తాము, అసలు నువ్వు ఎరువే వేయకపోతే ఎదురు డబ్బులు ఇస్తామని చెప్తూ ఉంటాం. మరి పంట పండందే ఎదురు డబ్బులు ఎవరికి ఇస్తారు? పంట పండాలంటే మినిమం ఏదో ఉండాలి కదా. అంటే అసలు సమస్యను అడ్రస్ చేయకపోగా దాన్ని పూర్తిగా డైవర్ట్ చేసే టాక్టిక్ ఎవరు ప్లే చేస్తూ ఉంటారు? దీనికి సమాధానం తెలిస్తే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది ఎందుకంటే రాష్ట్రంలో అరవై శాతానికి పైగా ఉన్న వ్యవసాయం మీద ఆధారపడిన జీవితాలకి సంబంధించిన విషయం. ఇక అన్నిటికీ మించి last but not the least, ఒక పార్టీ పూర్తిగా గల్లంతైపోయింది అని చెప్తూ కనీసం విపక్ష హోదా కూడా రాలేదు, అది నెగ్లిజిబుల్, అసలు పునాదులు కదిలిపోయాయి అని ముద్ర వేసే ప్రయత్నాలు ఒక పక్కన చేస్తూ, తెల్లారులేస్తే మీడియా, రాజకీయం, పబ్లిసిటీ, ప్రకటనలు అన్నీ అదే పార్టీ సెంట్రిక్గా చేసే రాజకీయం నడుపుతున్నది ఎవరు? ఓ పక్కనేమో వాళ్ళు ఇర్రిలవెంట్ అయిపోయారు అని చెప్తాము, ఇంకో పక్కన వాళ్ళ ప్రస్తావనతోనే, వాళ్ళ మీద ఆరోపణలతోనే, వాళ్ళ మీద రాతలతోనే మీడియా, రాజకీయం, వ్యవస్థ మొత్తం నడుస్తూ ఉంటాయి. ఇది ఒక కాంట్రాస్ట్ సిచ్యువేషన్ కదా. మరి వాళ్ళు బలహీన పడితే వాళ్ళని ఇగ్నోర్ చేసి మీరు ముందుకెళ్ళిపోయి మీ విధానాలతో రాష్ట్రాన్ని నందన వనం చేసేయాలి కదా. అది చేయకపోగా నిరంతరం వాళ్ళ స్మరణ నడుస్తూ ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్, ఇంత contrast and confusing and deviating and diverting politics నడుస్తున్న రాష్ట్రం ఏది తెలిస్తే కనుక సమాధానం చెప్పండి. ఇవన్నీ చాలా పెక్యులియర్, వెరీ పెక్యులియర్ ఇష్యూస్. మీరు చూడండి, ప్రతి దాంట్లోనూ క్వశ్చను సమాధానం అందులోనే ఉంటుంది. చాలా చిత్రంగా ఇలాంటి ఆర్గ్యుమెంట్ నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు. జనం తన్నులాడుతూ ఉంటే రాజకీయ పబ్బం గడుస్తూ ఉంటుంది. అల్టిమేట్ గా వెంగళప్పలైపోయేది. ఇలాంటి చిత్రమైన సిచ్యువేషన్ ఎక్కడుంది తెలిస్తే గనక ప్లీజ్ do share. తర్వాత మరో ముఖ్యమైన విషయం, మీ కామెంట్ చాలా పొలైట్ గా పొలిటికల్ లైన్స్, ఫ్యాక్చువల్ లైన్స్ మీద మాత్రమే ఉండేలాగే తీసుకోండి. ఎందుకంటే అప్పుడే దానికి శాంక్టిటీ ఉంటుంది. అలా కాకుండా ఆక్రోశంతోనూ ఉక్రోషంతోనూ గబుక్కున దూషణలు చేయడానికి మాత్రం ప్రయత్నించడం వల్ల అసలు పర్పస్ సర్వ్ కాదు, వాస్తవాలు జనానికి చేరవు. Please do mind it.